Hello my dear friends, అందరికీ శుభోదయం. ఈరోజు చాలా ఎక్కువ పడింది మంచు. ఇదంతా మా బ్యాక్ యార్డ్. ఇప్పుడు నేను చూపిస్తున్నది బ్యాక్ యార్డ్కి వచ్చాను. పిల్లలంతా ఆడుకుని పొద్దున్నుంచి ఇప్పుడు పదకొండున్నర అయిపోయింది టైము. ఫిబ్రవరి ఫిఫ్త్ బుధవారం మార్నింగ్ పదకొండున్నర. ఇది రాత్రి నుంచి పడుతూనే ఉందట. నేను ఇప్పుడేను బయటకు వచ్చాను, చలికి తట్టుకోలేక రాలేదు. పిల్లలు మా వాలి వచ్చి వాళ్ళు ఎంజాయ్ చేసేసి ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు ఇంట్లోకి. నేను ఇప్పుడు వచ్చాను. ఇదిగో మా వాలి. ఇప్పుడు వాడు కానీ బయటకు వచ్చాడంటే మళ్ళా వాడికి ఆ స్నో అంతా తుడవాలి టవల్ తోటి. రెండు సార్లు అయిపోయింది అప్పుడే వాళ్ళు. ఇంకెందుకని నేను పాపం వాడిని లోపలే బంధించేసి నేను మాత్రమే బయటకు వచ్చాను. మొత్తం ఎక్కడే ఎక్కడ నా కాళ్ళు అయితే దిగబడిపోతున్నాయి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలా వచ్చి టూ ఇయర్స్, లాస్ట్ ఇయర్ లేదు. చాలా మంచు కురిసిన రోజు, ఎంత బాగుందో. ఏదైనా రాద్దామంటే కూడా బిగిసిపోతున్నాయి చేతులు. ఎన్ని ఇంచులు పడిందో ఏమో. నిన్ననైతే పిచ్చుగూళ్ళు అవి కట్టుకుందామని ట్రై చేశాను కానీ అదంతా రాలేదు, గట్టిగా అయిపోయింది. ఇవాళంతా చాలా స్మూత్గా చాలా స్మూత్గా ఉంది. ముట్టుకుంటున్నాను, బిగిసిపోతుంది. ఎంత లైట్ వెయిట్ ఉందో ఇవాళ. ఇవన్నీ సినిమాల్లో చూడటమే ఒకానొకప్పుడు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అప్పుడే ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు అయిపోయింది. సెవెంటీన్. అసలు ఏమీ కనిపించట్లేదు ఇంత తెల్లగా ఉన్న మూలాన్ని. నాకు వీడియోలో ఏమీ తెలియట్లా, తెల్లటి తెలుపుగా ఉందంతేను. చెట్లు పుట్టలు ఇళ్ళు అన్నీ కూడా కవర్ అయిపోతాయి. ఇప్పుడు ఓపిక ఉంది కాబట్టి మామూలుగా అయితే పిల్లలతోటి మనవలతోటి ఆడుకునేదాన్ని. ఇప్పుడు వాళ్ళది అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోయారు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి. ఇదంతా మా బ్యాక్ యార్డు. మేము ఉండేది సమామిష్. ఎక్కువ సియాటిల్ ఎయిర్పోర్ట్ సియాటిల్లో ఉంది. సో సియాటిల్ అంటేనే ఎక్కువ మందికి తెలుస్తుంది అనుకుంటా. ఇప్పుడు నేను నడుస్తుంటే మొత్తం కిందకి కూరుకుపోతున్నాయి కాళ్ళు, కష్టంగా ఉంది నడవటం కూడాను. సినిమాల్లో చూసి ఓ ఆనందించేసిన సీన్ ఇప్పుడు చూస్తున్నాను కళ్ళతోటి. అంతే, మన మనస్సు మంచిదైతే నోరు మంచిదవుతుంది. మన నోరు మనస్సు మంచిదైతే మనం ఎక్కడైనా ఎలాగైనా ఉండగలం. అందరూ నా వాళ్ళు అనుకుని అట్లా చక్కగా ఉండొచ్చు అనిపిస్తుంది. ఈ ఇన్నేళ్ళ ఎక్స్పీరియన్స్లోనూ కొడుకు దగ్గరైనా కూతురు దగ్గరైనా ముఖ్యంగా విశాలమైన మనస్సు, సర్దుకుపోయే తత్వం, అన్నీ ఓర్పు సహనం ఉంటే ఆనందంగా మనం ఉండొచ్చు. మనకు వచ్చినవన్నీని ఎంతవరకు ఏమొచ్చో అవన్నీ మన పిల్లల కోసం మన కోసం ఆనందంగా చేసుకుంటే కనుక జీవితం చాలా సాఫీగా వెళ్ళిపోతుంది. ఎవరు లేరు ఎవరు లేరు అని అనుకుని ఇండియాలో ఉండే కన్నాను ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉండేది. లాస్ట్ టైము విండికి మొత్తం పడిపోయింది. ఆ రోజు చాలా బాధపడ్డాం అందరమును. చాలా పెద్ద చెట్టు ఇది. మా పక్క వాళ్ళది, ఆఫ్రికన్స్ ఉంటారు ఇందులోను. ఎవరు ఏమీ మాట్లాడుకోవటం ఉండదు. హాయ్ అంటే హాయ్, నవ్వితే నవ్వటం, హాయ్ అనుకోవటం, అంతే, అంతవరకే. ఇంకా అంతకుమించి ఏమీ ఉండదు. ఇక్కడ ట్రై చేస్తాను. ఇది అసలు ఏంటో కూడా తెలియటం లేదు నాకు. ఓ పక్కనే చలిగా ఉంది, అయినా కూడాను వెళ్ళాలని అనిపించట్లేదు. ఇవైతే మార్నింగ్ మొత్తం చెట్లన్నీ మూసిపోయినాయి అంట. నేను రాలేదు కదా.
ఇంతంత లోతు నా కాళ్ళు దిగబడిపోతున్నాయి నడుస్తుంటేను. చాలా స్మూత్గా ఉంది ఇవాళ. ఇదంతా బ్యాక్ యార్డ్. మా యాపిల్ చెట్లు చూడాలి, మొత్తం ఆకులేమీ లేవు, మోడులు. మళ్ళా ఏప్రిల్ కల్లా చక్కగాను వచ్చేస్తాయి, పూలతో నిండిపోతుంది, మళ్ళా పళ్ళు ఇచ్చేస్తుంది. ఎంత ధన్యమో కదా అనుకుంటాను. ఆ చెట్లు, రెండు చెట్లు, వాటి పళ్ళు తింటున్నాము ఏడేళ్ల నుంచి. భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ నేను ఇలా ఆనందంగా జీవించేయగలను. పాత జ్ఞాపకాలన్నీ కూడా నాకు చాలా చాలా ఇష్టం కాబట్టి అవన్నీ కూడా చూసుకుంటూను ఇట్లాగా ఇటువంటి చిన్ని చిన్ని ఆనందాలు ఏమీని మిస్ అయిపోకుండాను మనం క్రియేట్ చేసుకోవాలంతే. ఉత్సాహం, ఆనందం. వాలి వాలి బాబా, వాలి ఎవరు లేరా?